హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ పచ్చి కొబ్బరితో kobari pachadi. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చండి ఈ పచ్చడిని. ముందుగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక టీ స్పూన్ దాకా మినప్పప్పు, ఒక టీ స్పూన్ దాకా శనగపప్పు, ఒక టీ స్పూన్ దాకా ధనియాలని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వీటిని బాగా ఫ్రై చేసేసుకోండి. ఈ పప్పు దినుసులు వేగడానికి ఎంతో టైం పట్టదండి, ఒకటి లేదా రెండు నిమిషాల్లోనే బాగా ఫ్రై అయిపోతాయి. ఇదిగోండి, కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయాక ఇందులోకి ఆరు నుంచి ఏడు దాకా పచ్చిమిర్చిని ఇలా తుంచి యాడ్ చేసుకోండి. కారం ఎక్కువగా ఉంటే నాలుగే వేసుకోండి, కారం తక్కువగా ఉంటే ఇలా ఐదారు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక పది నుంచి పన్నెండు రెబ్బలు కరివేపాకును కూడా వేసేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా రంగు వచ్చేయాలండి, ఇలా బాగా ఎర్రగా వేగిపోవాలి, అప్పటిదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఇదిగోండి ఇలా సగం ముక్క దాకా కొబ్బరిని తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగాకే పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పచ్చి కొబ్బరి వేసుకున్నాక వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చివర్లో పావు టీ స్పూన్ దాకా పసుపుని వేసుకొని బాగా వేయించుకోండి. పసుపు ఆప్షనల్ అండి, కలర్ కోసమే, నచ్చితేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకి చివర్లో ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసేసుకొని బాగా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ముందే జీలకర్ర వేసుకుంటే మాడిపోతుందండి, అందుకని చివర్లో వేసుకోండి. ఇదిగోండి ఇలా ఇప్పుడు అన్నీ బాగా వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకోవడమే. బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి పచ్చిమిర్చి దినుసులని ఇందులోకి వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఏడు నుంచి ఎనిమిది దాకా వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే రెండించులంతా చింతపండుని వేసుకొని మూత పెట్టేసి ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ని వేసుకొని మిక్సీ పట్టుకోండి. మరీ ఎక్కువగా వేసుకోకండి, ఒక టీ గ్లాస్ అన్ని నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా కొద్దిగా బరకగానే మిక్సీ పట్టుకోండి. అంతేనండి, మనకి ఇక్కడ kobari pachadi రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి పచ్చడికి పోపుని వేసుకుందాం. అదే ప్యాన్లో స్టవ్ ఆన్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోకి అర టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర, అర టీ స్పూన్ దాకా మినప్పప్పు, అర టీ స్పూన్ దాకా శనగపప్పుని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకొని వీటిని కొద్దిగా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇలా బాగా వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టు పెట్టుకున్న కొబ్బరి పచ్చడిలోకి ఈ పోపుని వేసేసుకోండి. అంతేనండి, మనకి ఇక్కడ పచ్చి kobari pachadi రెడీ అయిపోయింది. కూరగాయలు ఏమీ లేనప్పుడు అలాగే కొబ్బరి ఎక్కువగా మిగిలిపోయినప్పుడు ఇలా పచ్చడిని ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. రోటీ, రైస్, చపాతీస్లో కూడా బెస్ట్ కాంబినేషన్, చాలా టేస్టీగా ఉంటుంది kobari pachadi. అంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.